ఈ విషయం మీకు క్లియర్గా అర్థం కావాలి. ఇక రెండవదిగా ఇక రెండవదిగా ఇక రెండవదిగా యేసుక్రీస్తు వారు భూమి మీదకి ఒక పని నిమిత్తం పంపించబడ్డాడు. ఆ పని జరిగించి ఆయన పరలోకం వెళ్ళిపోయారు. ఆయన ఈ విషయాన్ని పక్కనెట్టేసి తండ్రి అయిన దేవుడే భూమి మీదకి వచ్చారు యేసుక్రీస్తు వారుగా, తానే బలియాగం అయిపోయారు, ఇదిగో మరలా పరలోకం వెళ్ళిపోయారు అని చెప్తున్నారు. ఇది కూడా వాక్యానికి విరుద్ధమైన మాట. ఇది కూడా వాక్యానికి విరుద్ధమైన మాట. దీని విషయం కూడా కొన్ని విషయాలు మీకు తెలియజేసి పార్ట్ టూ పార్ట్ టూ అంటే పాయింట్ టూగా విషయాలను మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. అంటే వాక్యాన్ని వక్రీకరించేశారు కాబట్టి వాటి అన్నిటి విషయంలో క్లారిటీ తీసుకురావాలి కాబట్టి ప్రతి వచనాన్ని క్రోడీకరించి నొక్కి వక్కి నొక్కి మాట్లాడాల్సి వస్తుంది తప్ప, అంటే ఇన్ని విషయాలు చూపించాలా, నేను వచనాలు చూపించాలా, మాకే విసుగొస్తుంది అన్నట్టుంటుంది. విసుగురావడం కాదు ప్రియమైన వాళ్ళారా. ఈరోజు చాలామంది దారి తప్పించేశారు కాబట్టి వాళ్ళ విషయమే జాగ్రత్తలు తెలియజేస్తూ జాగ్రత్తలు తెలియజేస్తూ ఇదిగోనైనా యేసుక్రీస్తు యేసుక్రీస్తులా అంటే కుమారుడిగానే వచ్చాడు తప్ప తండ్రి దేవుడు యేసుక్రీస్తులా రాలేదు. ఈ విషయాన్ని ఇంకా క్లారిటీగా మీకు అర్థం చేయించాలన్న ఆలోచనతోటి కొన్ని విషయాలు కొన్ని వచనాల ద్వారా మీకు ఈ విషయాలను తెలియజేయాలని ఆశపడుతున్నాను. ముఖ్యంగా చాలా క్లుప్తంగా ఈ విషయాలను మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. ముఖ్యంగా పరిశు పరిశుద్ధాత్మ సహాయం లేకుండా బైబిల్ చదివితే ఇలాగే వక్రీకరించుకుంటూ వెళ్ళిపోతారు. ఈరోజు చాలామంది పరిశుద్ధాత్మ సహాయం లేకే బైబిల్ చదువుతున్నారు, ఇలా వాక్యాన్ని వక్రీకరించుకుంటూనే వెళ్ళిపోతున్నారు. సో అలా మీరు ఎవరు ఉండకూడదని వాక్యాన్ని బట్టి మీకు తెలియజేస్తున్నాను. ఇక తర్వాత మార్కు సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఒక మాట రాయబడింది. మీ అందరూ తెలిసిన మాట. ఏంటిది అది? మీరు ఏం వింటున్నారో జాగ్రత్తగా చూసుకుని వినండి అంటున్నాడు. అంటే ఎలా పడితే అది తినేస్తే ప్రమాదమా? అవును, ఏది పడితే తినేస్తే చాలా ప్రమాదం. అలాగే ఆత్మకు ఏది పడితే వినేయడం వల్ల చాలా ప్రమాదం. మనం ఏది వింటామో, ఏది నింపుకుంటామో హృదయం నిండా అది నోటి నుంచి వస్తుంది. ఇప్పుడు అసత్యం వింటున్నామా, అదే వస్తుంది నోట్లోంచి. హృదయం నిండి దాన్ని బట్టి నోరు మాట్లాడను. ఇప్పుడు వ్యర్థమైనవన్నీ వింటే, వ్యర్థమైన వాటి అన్నింటినీ హృదయంలో నింపుకుంటే అవే నోట్లోంచి వస్తాయి. కాబట్టి ఏది వ్యర్థమైంది హృదయంలో నింపుకోకండి, అసత్యాన్ని హృదయంలోనికి రానివ్వకండి అని ఆ వాక్యాలు మనకి చాలా క్లియర్ కట్గా తెలియజేస్తున్నారు ఆయన. మార్కు సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో మీరు ఏం వింటున్నారో చాలా జాగ్రత్తగా చూసుకుని వినండి అంటున్నాడు ఆయన. అలాగే పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము మొదటి మొదటి వచనం చూడగలిగితే చాలామంది అబద్ధ బోధకులు లోకంలోనికి వచ్చేసారట. వారి విషయం చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే మిమ్మల్ని పరలోకానికి వెళ్లకుండా వారు ఆటంకపరుస్తారు. మిమ్మల్ని పరలోకం వెళ్లకుండా వారు అడ్డుబండగా నిల నిలబడుతున్నారు. దానివల్ల మీరు ఎప్పటికీ పరలోకం చేరుకోలేరు. అంటే వాళ్ళ మాటలు విని వాళ్ళ మాటలే నిజమనుకుంటే వాళ్ళ మాటలే నిజమనుకుంటే మీరు పాపంలో పడిపోతారు, వ్యర్థమైన ఆలోచనకు వెళ్ళిపోతారు. ముఖ్యంగా దేవుణ్ణి కన్నీళ్ళు పెట్టించే విధంగా తయారైపోతారు. ఇప్పుడు దేవుని బాధ పెట్టి పరలోకానికి వెళ్ళగలరు ఎవరైనా? అస్సలు వెళ్ళలేరు. కాబట్టి అబద్ధ బోధకులు ఎక్కువైపోయారు. పేతురు రాసిన రెండో పత్రిక మొదటి పత్రిక రెండో పత్రిక రెండో అధ్యాయము మొదటి వచనంలో అబద్ధ బోధకులు ఎక్కువైపోయారట. వారి విషయం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలంటున్నాడు. ఇక తర్వాత ఇక తర్వాత భిన్న అభిప్రాయాలు కలుగజేస్తున్నారు. అనేక మంది ఇప్పటికే వచ్చేసారు. ముఖ్యంగా చాలామంది ఏమనుకుంటున్నారంటే ఎక్కువ మంది ఉన్న చోట సత్యం చెప్పబడుతుంది అనుకుంటున్నారు. అంటే ఎక్కడైతే వేల వేల మంది వచ్చేసి సంఘంలో కూర్చుంటున్నారో అక్కడ అమ్మో ఇక్కడ ఎంత సత్యం చెప్పకపోతే ఇలా వచ్చి కూర్చుంటారా, ఇక్కడ వాక్యం బలంగా చెప్పబడుతుంది కాబట్టి కదా ఇంతమంది వచ్చేసారు అనుకుంటున్నారు. ఈ రోజున చాలామంది ట్రిక్కులు చేస్తున్నారు.
ముఖ్యంగా చాలా హడావుడి చేసేస్తున్నారు. అంటే కొంచెం ఎలా అంటే కొంచెం హైలైట్గా కొంచెం పెద్ద పెద్ద స్క్రీన్లు పెట్టేసి పెద్ద పెద్ద అంతా హడావుడి హడావుడిగా ఉంటే ఒక ఇంత ఆకర్షణ అది. పెద్ద పెద్ద స్క్రీన్లు పెట్టేసి అక్కడ స్క్రీన్ మీద ఏ సినిమాల కింద పెద్ద పెద్ద బిట్లు వేసేస్తుంటే అమ్మా ఇదిరా అసలైన సంఘం అన్నట్టుగా చాలామంది భ్రమపడిపోయి అక్కడికి వెళ్ళిపోయి కూర్చుంటున్నారు. నిండిపోతున్నాయి సంఘాలు ఈ రోజున, వేలాది మందితో నిండిపోతున్నాయి. అంటే సత్యం ప్రేమించి సత్యం కోసం వెళ్ళి ఆ వాటిని నేర్చుకునే ప్రయత్నంలో నిండిపోతున్నాయి సంఘాలు అంటే లేదు. పెద్ద పెద్ద స్క్రీన్లు పెట్టేశారు, ఆ పెద్ద పెద్ద స్క్రీన్లు పెద్ద పెద్ద స్టేజ్లు వేసేసారు, పెద్ద పెద్ద పోడియంలు పెట్టేశారు, అంతే పెద్ద సూట్ వేసేసి ఆ ఊ అంటే ఇదే సంఘం దేవుడి సంఘం అన్నట్టుగా చాలామంది భ్రమపడిపోతున్నారు. ఇలా చాలామంది భౌతికత్వాన్ని చూసి మోసపోయి అసత్యాలు మగ్గిపోతున్నారు. అలా మగ్గిపోయే విధంగా ఏ క్రైస్తవుడు ఉండకూడదని వాక్యాన్ని బట్టి మీకు తెలియజేస్తున్నాను. సత్యాన్ని ప్రేమించి సత్యం చెప్తున్నారా, అది ఎంత దూరంలో ఉన్నా సరే వెళ్ళి అక్కడే కూర్చుని శ్రేష్ఠ సంగతులు నేర్చుకుని రావాలి తప్ప ఏదో దగ్గరలో ఉంది, మనకు అనుకూలంగా ఉంది, అది ఏదైనా పర్లేదు అన్నట్టుకుంటే, ఇప్పుడు ఏదైనా పర్లేదంటే ఇప్పుడు మనం రైస్ వండుకోవాలి, అన్నం వండుకోవాలి, కూర తయారు చేసుకోవాలి, కొంచెం కష్టమైన పని. అంటే పని చేయాలి, కష్టపడాలి, తినడానికి కూడా కష్టపడాలి, వండుకోవాలి. అవన్నీ ఎందుకండి, మట్టి అయితే ఈజీగా వచ్చేస్తుందని తీసుకుని తినేస్తామా? కష్టపడినా వండుకుని తింటామా? వండుకునే తింటాం. మట్టి ఈజీగా వచ్చేస్తుంది, భూమి మీద ఏదో చేతికి అందేస్తుంది కదా అన్నట్టు తినేస్తే చచ్చూరుకుంటాం. అలానే అలానే బోధలు కూడా అంతే, ఏదో అనుకూలంగా ఉంది కదా, దగ్గరలో ఉంది కదా అన్నట్టుంటే అది మిమ్మల్ని పా పరలోకానికి నడిపించకపోతే, పరలోకానికి నడిపించే బోధ కాకపోతే మీరు ఖచ్చితంగా పాతాళానికి వెళ్ళిపోతారు. దీనివల్ల ఎవరికి ఉపయోగం? కాబట్టి దగ్గరగా ఉండడం కాదు, సత్యమై ఉందా లేదా పరీక్షించుకోండి. వినేదాని విషయంలో చాలా క్లారిటీ మీరు కలిగి ఉండాలని వాక్యాన్ని బట్టి మీకు తెలియజేస్తున్నాను. ఎవడో గట్టిగా చెప్పేస్తే సత్యమైపోదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎవడో గట్టిగా ఆవు అని గట్టిగా చెప్పేస్తే సత్యమైపోదు. సత్యం సత్యంగా ఉంది, దాన్ని ఎంత నెమ్మదిగా చెప్పినా అది సత్యమే. ఇప్పుడు రెండు రోజులు నాలుగు ఇది నిజం, అసలు నిజం ఇది. రెండు రోజులు ఐదు అని గట్టిగా అరిచాను అనుకోండి, అది నిజమైపోద్దా? నిజమైపోద్దా? అలాగే వాక్యంలో చాలా క్లియర్ కట్గా ఇప్పుడు తండ్రి దేవుడు తన కుమారుని యేసుక్రీస్తు వారిని భూమి మీద పంపించాడని ఉంది. అలా కాదు, అలా కాదు, తండ్రి అయిన దేవుడు కుమారుడికి వచ్చేసాడని గట్టిగా అరిచేసినది మాత్రం అది నిజమైపోద్దా? కాదు కదా. ఎందుకు మరి వాక్యాన్ని వక్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు చాలామంది? సో ఈ విషయాన్ని అన్నింటినీ దృష్టిలో పెట్టుకోవాలి. వాక్యం ఏం చెప్తుంది దాన్ని మనం పరిశీలించి దాని ప్రకారంగా అడుగు వేసే ప్రయత్నం చేయాలి. మనం దాన్నే నేర్చుకోవాలి, దాన్నే నేర్చుకోవాలి. అలా కాదు ఎవడో గట్టిగా అరిచి చెప్పాడు కాబట్టి నేను ఆడమాట వింటానంటే వాడు పరలోక పరలోకం వెళ్ళడు, పాతాళానికి పోతాడు, మీరు కూడా పాతాళానికి పోతారు. సో అలా మీరు ఎవరు ఉండకూడదని వాక్యాన్ని బట్టి మీకు తెలియజేస్తున్నాను. తర్వాత త్రియేక దేవుడు అనే పదం, త్రియేక దేవుడు అనే పదం మనకు అసలు ఎక్కడ కనబడదు, ఎక్కడ కనబడదు. అలాగే త్రిత్వం ఉందండి అంటే త్రిత్వం ఉందని అర్థం ఏంటి? ముగ్గురుగా ముగ్గురు అని అర్థం. త్రియేకం అంటే ఒక్కడే అని అర్థం. ఇప్పుడు ముగ్గురు ఉన్నారా అంటే అవును ముగ్గురు ఉన్నారు. చాలా క్లియర్ కట్గా చాలా సందర్భాలు మీకు చూపించడం జరిగింది. ముగ్గురు ఉన్నారు, ముగ్గురు కన్నా పనిచేస్తున్నారని చాలా చాలా సందర్భాలు మీకు వివరించడం జరిగింది.
ఇప్పుడు ఒక్కడే, ముగ్గురు ఒక్కడే ఒక్కడిగానే ఉండి పనిచేస్తున్నాడని ఎక్కడ రాయబడలేదు, ఎక్కడ ఆ విషయం మనం చూడం. కాబట్టి ఎవడో ఏదో గట్టిగా చెప్పేసినంత మాత్రాన అది సత్యమైపోదు. వాక్యం చెప్తుందా అదే సత్యం, వాక్యం చెప్పంది ఎవడని చెప్తున్నాడా అది అసత్యం, వాడు సాధారణ సంబంధం అనమాట. సో దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇక పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం మూడో వచనం ఒకసారి చూడగలిగితే కల్పనా కథలు పుట్టించేశారట. ముఖ్యంగా నేను వచనాలన్నీ తీసి ఎందుకు చూపించట్లేదంటే చూ తీసి చూపించచ్చు, ఇక్కడే ఉంటాయి. కాకపోతే ఏంటంటే మీకు మ్యాటర్ అర్థం కావాలని కొన్ని విషయాలు క్లుప్తంగా తీసుకెళ్ళిపోతున్నాను ముందుకి, క్లుప్తంగా కొన్ని విషయాలు ముందుకు తీసుకెళ్ళిపోతున్నాను. అది తప్ప ఇదేంటి మీరు వచనాలు బట్టి చూపించేసి మీరు డైరెక్ట్గా చెప్పేస్తున్నారు అనుకోద్దు. ఇప్పుడే చాలా విషయాలు మీతో మాట్లాడడం జరిగింది, పార్ట్ వన్గా చాలా విషయాలు అయితే మీతో మాట్లాడడం జరిగింది, వాటన్నింటిని వచనాలు చూపించాను. సో మరలా అవే వచనాలు రిపీట్ చేసి మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఈరోజు చాలామంది రకరకాల బోధలు చేస్తున్నారు, రకరకాల అడుగులు తప్పుడు అడుగులు వేయించేస్తున్నారు. కాబట్టి వాటన్నిటిని మీకు క్లారిటీ తీసుకురావాలని క్లుప్తంగా కొన్ని విషయాల్ని చదివి మీకు వినిపిస్తున్నాను. అదే తప్ప చదవట్లేదు ఏంటి అని అనవద్దు, చదువుదాం. పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం మూడో వచనం చూడగలిగితే వారు అధిక లోబులై కల్పనా వాక్యములు చెప్పుచూ మీ వల్ల లాభం సంపాదించుకుందరు. వారికి కావాల్సింది ఏంటి? లాభమే. వాళ్ళు కేవలం ఈ లోక సంబంధమైన లాభం కోసం ఎదురు చూస్తున్నారు తప్ప పరలోకాన్ని నడిపించాలి, సత్యమే బోధించాలనే ఆలోచనలో లేరు. వారి విషయం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని వాక్యం తెలియజేస్తుంది. ఇక తర్వాత ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై వచనంలో మళ్ళీ చెప్తున్న మన పోలిక చొప్పున మన స్వరూపం చొప్పున అని పదే పదే ఎందుకు అంటున్నాడు ఆయన? మన మన అనే మాటలు ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే వాళ్ళు వాళ్ళు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు, ముగ్గురు కూడా పనిచేస్తున్నారు. అక్కడ యేసుక్రీస్తు వారు ఉన్నారు, పరిశుద్ధాత్ముడు ఉన్నారు, అలాగే తండ్రి దేవుడు మాట్లాడుతున్నాడు మన పోలిక చొప్పున మన స్వరూపం చొప్పున అని. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకోకుండా తండ్రి దేవుడు ఒక్కడే ఉన్నాడు, ఇంకెవరు లేరు, వీళ్ళందరూ డూపులు అంటే డూపులు ఎవరు కాదు, ఎవరు డూపులు లేరు, అందరూ ఉన్నారు, ఒరిజినల్గా ఉన్నారు, వాళ్ళు ఉండి పనిచేస్తున్నారు, మనల్ని కూడా పని చేయమంటున్నారు ఆయన పనిలో. ఇంకేంటి, పనివారు కొద్దిమంది ఉన్నారట, మరి పనివారిని వేడుకోమంటున్నాడు. అంటే పనివారు కావాలి దేవుని పనికి, అంతే తప్ప ఒక్కడే ఉండి ఇదంతా చేయట్లేదు. యేసుక్రీస్తు వారు ఉన్నారు, పరిశుద్ధాత్మ కూడా ఉంది. సో విషయాన్ని మనం చాలా క్లియర్ కట్గా నేర్చుకునే ప్రయత్నం చేయాలి. ఇక